వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి damacharla Janardhan నాయకత్వం, వర్ధిల్లాలి damacharla Janardhan నాయకత్వం. జై DJ, జై DJ, జై DJ, జై DJ.
Telugu Desam పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు శ్రీ damacharla Janardhan గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇరవై తొమ్మిదవ డివిజన్లో చంద్ర వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో బాబు ష్యూరిటి భవిష్యత్ గ్యారెంటీ అనే కార్యక్రమం నాలుగో రోజు చేపట్టడం జరిగింది. మూడు రోజుల నుంచి డివిజన్లో తిరుగుతూ ఉన్నాము. ఇంకా రెండు లైన్లు బ్యాలెన్స్ ఉంది. ఈ రెండు లైన్లు కూడా ఈరోజు కంప్లీట్గా పూర్తి చేస్తాము. ప్రతి ఒక్క గడపకు కూడా డివిజన్లోకి వెళ్ళి బాబు గారు చేసిన పథకాలు, తీసుకొచ్చిన పథకాలు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏమేమి మంచి జరిగిందని ప్రజలకు వివరించడం జరిగింది. విశేష స్పందన రోజు రోజుకి కార్యకర్తలు కూడా మనతోటి ఎంతోమంది వచ్చి పార్టీకి మేము పనిచేస్తామని రావటం, మహిళలు కానీ అట్లానే ఇక్కడ ఉన్న డివిజన్లో ఉన్న కార్యకర్తలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో వచ్చి చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఇక్కడ damacharla Janardhan అన్నని తప్పకుండా గెలిపిస్తాము అనని ప్రజలైతే వివరిస్తూ ఉన్నారు. జై తెలుగుదేశం పార్టీ, జై దామ, జై DJ, జై DJ, జై DJ, జై DJ, జై DJ. సైకిల్ గుర్తు కోటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించండి. చంద్రబాబు నాయుడు గారిని అలాగే జనార్దన్ గారిని తప్పకుండా గెలిపించండి. తెలుగుదేశం పార్టీ కోటే సైకిల్ గుర్తుకే తప్పకుండా వేసి చంద్రబాబు నాయుడు గారిని జనార్దన్ అన్నని తప్పకుండా గెలిపించు.
అది.
బాబు ష్యూరిటి, బాబు ష్యూరిటి, బాబు ష్యూరిటి. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి damacharla Janardhan గారి నాయకత్వం, వర్ధిల్లాలి damacharla Janardhan గారి నాయకత్వం, వర్ధిల్లాలి damacharla Janardhan గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై DJ, జై DJ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి janasena నాయకత్వం, వర్ధిల్లాలి janasena నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ janasena నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ janasena నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ janasena నాయకత్వం.